ఓం శాంతి. ఈరోజు తేదీ సెప్టెంబర్ 2, 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈశ్వరుడు సర్వవ్యాపి కారు, వారు మా తండ్రి అని మీకు ఏ విధంగా నిశ్చయము ఉందో అలాగే ఇతరులకు కూడా అర్థం చేయించి నిశ్చయం ఏర్పరచండి. ఆ తరువాత వారి ఒపీనియన్ను వ్రాయించుకోండి. ఈరోజు ప్రశ్న, తండ్రి తమ పిల్లలను వేరెవ్వరూ అడగలేని ఏ విషయాన్ని అడుగుతారు? జవాబు, బాబా పిల్లలను కలుసుకున్నప్పుడు ఇలా అడుగుతారు, పిల్లలు, మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా కలుసుకున్నారా? అర్థం చేసుకున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వారు వెంటనే అంటారు, అవును బాబా, మేము 5000 సంవత్సరాల క్రితం మిమ్మల్ని కలుసుకున్నాము. ఎవరైతే అర్థం చేసుకోరో వారు తికమక పడతారు. ఇటువంటి ప్రశ్నను అడిగే తెలివి ఇంకెవ్వరికీ ఉండను కూడా ఉండదు. తండ్రి మీకు మొత్తం కల్పం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు అనంతమైన ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ మీరు తండ్రి ఎదురుగా కూర్చున్నారు. ఇంటి నుండి బయలుదేరడమే ఈ ఆలోచనతో బయలుదేరుతారు. మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము, వారు బ్రహ్మ రథములోకి వచ్చి మాకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. మేము స్వర్గంలో ఉండేవారము, మళ్ళీ 84 జన్మల చక్రములో తిరిగి ఇప్పుడు నరకంలోకి వచ్చి పడ్డాము. ఇంకే సత్సంగములోనూ ఎవరి బుద్ధిలోనూ ఈ విషయాలు ఉండవు. మీకు తెలుసు, మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము, వారు ఈ రథములోకి వచ్చి చదివిస్తారు కూడా. వారు ఆత్మలైన మనల్ని తమతో పాటు తీసుకువెళ్ళటానికి వచ్చారు. అనంతమైన తండ్రి నుండి తప్పకుండా అనంతమైన వారసత్వము లభించాలి. ఇదైతే తండ్రి అర్థం చేయించారు. నేను సర్వవ్యాపిని కాను, పంచవికారాలే సర్వవ్యాపి. మీలో కూడా పంచవికారాలు ఉన్నాయి. అందుకే మీరు మహాదుఃఖితులుగా అయ్యారు. ఇప్పుడు ఈశ్వరుడు సర్వవ్యాపి కారు అన్న ఒపీనియన్ను తప్పకుండా వ్రాయించాలి. పిల్లలైన మీకైతే పక్కా నిశ్చయము ఉంది, ఈశ్వరుడైన తండ్రి సర్వవ్యాపి కారు. ఆ తండ్రి సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్ మరియు గురువు కూడా. వారు అనంతమైన సద్గతి దాత. వారే శాంతిని ఇచ్చేవారు. ఇంకెక్కడా కూడా ఏమి లభిస్తుంది అన్న ఆలోచనను ఎవ్వరూ చెయ్యరు.
కేవలం వెళ్ళి కర్ణరసముతో రామాయణం, గీత మొదలైన వాటిని వింటారు. కానీ బుద్ధిలో అర్థమేమీ లేదు. మనం పరమాత్మ సర్వవ్యాపి అని అనేవారము. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, అది అసత్యము. ఇది చాలా పెద్ద గ్లాని విషయము. కావున ఈ ఒపీనియన్ను వ్రాయించడం కూడా ఎంతో అవసరము. ఈ రోజుల్లో మీరు ఎవరితోనైతే ప్రారంభోత్సవం మొదలైనవి చేయిస్తారో వారు ఇలా వ్రాస్తున్నారు, బ్రహ్మకుమారీలు మంచి పని చేస్తున్నారు, చాలా మంచి వివరణను ఇస్తున్నారు, ఈశ్వరుణ్ణి పొందేందుకు దారిని చూపిస్తున్నారు అని. దీనివల్ల మనుష్యుల హృదయముపై కేవలం మంచి ప్రభావం పడుతుంది. కానీ ఈ అభిప్రాయాన్ని మాత్రం ఎవ్వరూ వ్రాసి ఇవ్వరు. ఏమనంటే ప్రపంచమంతటిలో ఈశ్వరుడు సర్వవ్యాపి అని మనుష్యులు ఏదైతే అంటున్నారో అది చాలా పెద్ద పొరపాటు. ఈశ్వరుడు తండ్రి, టీచరు, గురువు. ముఖ్యమైన విషయము ఒకటేమో ఇది, ఇంకొకటి ఈ ఒపీనియన్ కావాలి. అదేమిటంటే వీరు అర్థం చేయించే దానిని బట్టి మేము అర్థం చేసుకున్నాము, గీతా భగవానుడు శ్రీకృష్ణుడు కాదు, భగవంతుడు అని మానవులను లేక దేవతలను అనరు. భగవంతుడు ఒక్కరే, వారు తండ్రి. ఆ తండ్రి ద్వారానే సుఖశాంతుల వారసత్వం లభిస్తుంది అన్న ఒపీనియన్ కావాలి. ఇటువంటి ఒపీనియన్లను తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ ఒపీనియన్లనైతే తీసుకుంటున్నారో అవి పనికొచ్చేవేవీ వ్రాయటం లేదు. అయితే ఇక్కడ శిక్షణ చాలా బాగా ఇస్తున్నారు అన్నంత వరకైతే వ్రాస్తారు. కానీ ముఖ్యమైన విషయం ఎందులోనైతే మీ విజయం జరగనున్నదో అది వ్రాయించండి. అదేమిటంటే బ్రహ్మ కుమారీలు సత్యం చెప్తున్నారు, ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు, వారు తండ్రి, వారే గీతా భగవానుడు. ఆ తండ్రి వచ్చి భక్తి మార్గం నుండి విడిపించి జ్ఞానాన్ని ఇస్తారు. ఈ ఒపీనియన్ను కూడా తప్పకుండా వ్రాయించాలి. పతిత పావని నీటి గంగ కాదు, ఒక్క తండ్రే పతిత పావనుడు. ఇలాంటి ఇలాంటి ఒపీనియన్లను ఎప్పుడైతే వ్రాస్తారో అప్పుడే మీ విజయం జరుగుతుంది. దీనికి ఇప్పుడు ఇంకా సమయం ఉంది. ఇప్పుడు మీ సేవ ఏదైతే జరుగుతుందో, ఇంత ఖర్చు ఏదైతే జరుగుతుందో అందులో పిల్లలైన మీరే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. బయట వారికైతే ఏమీ తెలియదు. మీరే మీ తనువు, మనస్సు, ధనములతో ఖర్చు చేసి మీ కొరకే రాజధానిని స్థాపన చేసుకుంటారు.
ఎవరు చేస్తే వారు పొందుతారు, ఎవరైతే చెయ్యరో వారు పొందరు కూడా. కల్ప కల్పము మీరే చేస్తారు, మీరే నిశ్చయబుద్ధి కలవారిగా అవుతారు. మీరు అర్థం చేసుకున్నారు, తండ్రి తండ్రి కూడా, టీచర్ కూడా, మరియు గీతా జ్ఞానాన్ని కూడా వారు యథార్థ రీతిగా వినిపిస్తారు. భక్తి మార్గంలో గీతను వింటూ వచ్చారు, కానీ రాజ్యాన్ని ఏమైనా పొందారా? ఈశ్వరీయ మతం నుండి మారి అసురీ మతము ఏర్పడింది. క్యారెక్టర్లు పాడైపోతూ పతితులుగా అయిపోయారు. కుంభమేళాకు ఎంతమంది మనుష్యులు కోట్ల లెక్కలో వెళ్తారు. ఎక్కడెక్కడైతే నీరు చూస్తారో అక్కడకు వెళ్ళిపోతారు. నీటి ద్వారానే పావనంగా అవుతాము అని భావిస్తారు. ఇప్పుడు నీరు అయితే అనేక చోట్ల నదుల నుండి వస్తూ ఉంటుంది. దాని ద్వారా ఎవరైనా పావనంగా అవ్వగలరా? నీటిలో స్నానం చేయడము ద్వారా మనం పతితుల నుండి పావనులుగా అయి దేవతలుగా అయిపోతామా? అలా ఎవరూ పావనులుగా అవ్వలేరని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇది పొరపాటు. కావున ఈ మూడు విషయాలపై ఒపీనియన్ను తీసుకోవాలి. ఇప్పుడు కేవలం సంస్థ బాగుంది అని అంటున్నారు. కావున అనేకులలో ఏవైతే భ్రాంతులు నిండి ఉన్నాయో, బ్రహ్మకుమారీలు మాయ చేస్తారని, ఎత్తుకుపోతారని ఏవైతే భ్రాంతులు ఉన్నాయో ఆ ఆలోచనలన్నీ దూరమైపోతాయి. ఎందుకంటే ఆ శబ్దమైతే ఎంతగానో వ్యాపించి ఉంది కదా. విదేశాల వరకు ఆ శబ్దం వెళ్ళింది. ఇతనికి 16,108 మంది రాణులు కావాలి, అందులో 400 మంది లభించారు అని. ఎందుకంటే ఆ సమయంలో సత్సంగానికి 400 మంది వచ్చేవారు. ఎంతోమంది విరోధించారు, ధర్నా మొదలైనవి కూడా చేసేవారు. కానీ తండ్రి ముందైతే ఎవ్వరిదీ నడవదు. ఈ ఇంద్రజాలికుడు ఎక్కడి నుండి వచ్చాడు అని అందరూ అనేవారు. ఆ తరువాత అద్భుతం చూడండి. బాబా కరాచీలో ఉండేవారు. గుంపు అంతా పరస్పరం కలుసుకొని తమంతట తామే పరుగు పరుగున వచ్చేవారు. తమ ఇంటి నుండి ఎలా పారిపోయారు అన్నది ఎవరికీ తెలియదు. ఇంతమంది ఎక్కడ ఉంటారు అన్న ఆలోచన కూడా చెయ్యలేదు. వెంటనే ఒక బంగళాను తీసుకున్నారు. మరి ఇది ఇంద్రజాలిక విషయమే కదా.
ఇప్పుడు కూడా అంటూనే ఉంటారు, వీరు ఇంద్రజాలికులు, బ్రహ్మకుమారీల వద్దకు వెళ్తే మళ్ళీ తిరిగి రారు, వీరు స్త్రీ పురుషులను సోదరీ సోదరులుగా చేసేస్తారు అని అంటూ ఉంటారు. దాని వలన ఎంతోమంది రానే రారు. ఇప్పుడు మీ ప్రదర్శిని మొదలైన వాటిని చూసిన తరువాత బుద్ధిలో అంతవరకు ఏ విషయాలైతే కూర్చొని ఉన్నాయో అవన్నీ దూరమైపోతాయి. కానీ బాబా ఏ ఒపీనియన్ను అయితే కోరుతున్నారో దానిని ఎవ్వరూ వ్రాయరు. బాబాకు ఆ ఒపీనియన్ కావాలి. గీతా భగవానుడు శ్రీకృష్ణుడు కాదు అన్నది వ్రాయాలి. మొత్తం ప్రపంచమంతా శ్రీకృష్ణ భగవాను వాచ అని భావిస్తుంది. కానీ శ్రీకృష్ణుడైతే పూర్తి 84 జన్మలను తీసుకుంటారు. శివబాబా పునర్జన్మ రహితుడు. కావున ఇందులో అనేకుల ఒపీనియన్ కావాలి. గీతను వినేవారైతే లెక్కలేనంత మంది ఉన్నారు. కానీ ఇది వార్తాపత్రికల్లో కూడా పడిందని వారు తరువాత గమనిస్తారు. గీతా భగవానుడు పరమపిత శివ పరమాత్మ, వారే తండ్రి, టీచర్, సర్వుల సద్గతిదాత, శాంతి మరియు సుఖం యొక్క వారసత్వం కేవలం వారి నుండే లభిస్తుంది అని. ఇకపోతే ఇప్పుడు మీరు కష్టపడతారు, ప్రారంభోత్సవాలు చేయిస్తారు. తద్వారా కేవలం మనుష్యుల భ్రాంతులు దూరమవుతాయి. వారికి వివరణ మంచిగా లభిస్తుంది. కానీ బాబా ఏదైతే చెప్తున్నారో ఆ ఒపీనియన్లను వారు వ్రాయాలి. ముఖ్యమైన ఒపీనియన్లు ఇవే. ఇకపోతే ఈ సంస్థ చాలా మంచిది అని కేవలం సలహా ఇస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది? అయితే మున్ముందు ఎప్పుడైతే వినాశనం మరియు స్థాపన సమీపంగా వస్తాయో అప్పుడు మీకు ఈ ఒపీనియన్లు కూడా లభిస్తాయి. అర్థం చేసుకొని వ్రాస్తారు. ఇప్పుడు మీ వద్దకి రావడమైతే మొదలు పెట్టారు కదా. ఒక్క తండ్రి పిల్లలమైన మేమందరము సోదరులము అని ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. ఇది ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజము. సర్వాత్మల తండ్రి ఒక్క సుప్రీం బాబాయే. వారి ద్వారా తప్పకుండా సుప్రీం అనంతమైన పదవి కూడా లభించాలి. అది 5000 సంవత్సరాల క్రితం మీకు లభించింది. వారైతే కలియుగ ఆయువు లక్షల సంవత్సరాలు అని అనేస్తారు.
మీరు 5000 సంవత్సరాలు అని అంటారు. ఎంత తేడా ఉంది! తండ్రి అర్థం చేయిస్తారు. 5000 సంవత్సరాల క్రితం విశ్వంలో శాంతి ఉండేది. ఈ లక్ష్యము ఉద్దేశ్యము మీ ఎదురుగా నిలబడి ఉంది. వీరి రాజ్యంలో విశ్వంలో శాంతి ఉండేది. ఈ రాజధానిని మనం మళ్ళీ స్థాపన చేస్తున్నాము. మొత్తం విశ్వమంతటిలో సుఖశాంతులు ఉండేవి. దుఃఖము అనే మాటే ఉండేది కాదు. ఇప్పుడైతే అపారమైన దుఃఖము ఉంది. మనము ఈ సుఖశాంతుల రాజ్యాన్ని మన తనువు, మనస్సు, ధనముల ద్వారానే గుప్త రీతిగా స్థాపన చేస్తున్నాం. తండ్రి కూడా గుప్తమైన వారు, జ్ఞానం కూడా గుప్తమైనది, మీ పురుషార్థం కూడా గుప్తమైనది. అందుకే బాబా పాటలు, కవితలు మొదలైన వాటిని కూడా ఇష్టపడరు. అవన్నీ భక్తి మార్గం. ఇక్కడైతే మౌనంగా ఉండాలి. శాంతిగా నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయాలి. సృష్టి చక్రాన్ని బుద్ధిలో తిప్పాలి. ఇప్పుడు ఇది ఈ పాత ప్రపంచములో మన అంతిమ జన్మ. మనం మళ్ళీ కొత్త ప్రపంచంలో మొదటి జన్మను తీసుకుంటాము. ఆత్మ పవిత్రంగా తప్పకుండా ఉండాలి. ఇప్పుడైతే ఆత్మలన్నీ పతితంగా ఉన్నాయి. మీరు ఆత్మను పవిత్రంగా చేసుకునేందుకు తండ్రితో యోగాన్ని జోడిస్తారు. తండ్రి స్వయం చెప్తారు, పిల్లలు దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలేయండి. తండ్రి కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. దానిని స్మృతి చేసినట్లయితే మీ పాపాలు అంతమైపోతాయి. అరే, ఏ తండ్రి అయితే మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తారో అటువంటి తండ్రిని మీరు ఎలా మర్చిపోగలరు? వారు అంటారు, పిల్లలు ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా అవ్వండి. ఇప్పుడు ఈ మృత్యులోకపు వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. ఈ వినాశనం కూడా ఖచ్చితముగా 5000 సంవత్సరాల క్రితం ఇదే విధంగా జరిగింది. ఇది స్మృతిలోకి అయితే వస్తుంది కదా. మన రాజ్యం ఉన్నప్పుడు ఇంకే ధర్మము ఉండేది కాదు. బాబా వద్దకు ఎవరైనా వస్తే వారిని నేను అడుగుతాను, ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా? కొందరు ఎవరైతే అర్థం చేసుకున్నారో వారు వెంటనే 5000 సంవత్సరాల క్రితం కలుసుకున్నాము అని అంటారు. కొత్తవారు ఎవరైనా వస్తే వారు తికమక పడతారు.
బ్రాహ్మణి సరిగ్గా అర్థం చేయించలేదని బాబాకు అర్థమైపోతుంది. అప్పుడు ఆలోచించండి అని అంటాను. అప్పుడు గుర్తుకొస్తుంది. ఈ విషయాన్ని ఇంకెవ్వరూ అడగలేరు. అడగాలి అన్న తెలివి కూడా రాదు. ఈ విషయాల గురించి వారికేం తెలుసు? మున్ముందు మీ వద్దకు ఈ కులానికి చెందినవారు ఎంతోమంది వచ్చి ఉంటారు. ప్రపంచమైతే తప్పకుండా మారనున్నది. చక్రం యొక్క రహస్యాన్ని అయితే అర్థం చేయించారు. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోండి. తండ్రి కొత్త ఇంటిని నిర్మిస్తే బుద్ధి అందులోకి వెళ్ళిపోతుంది. పాత ఇంటిపై ఇక మమకారం ఉండదు. ఇదేమో అనంతమైన విషయము. తండ్రి కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. మమకారం కొత్త ప్రపంచంతో ఉండాలి. ఈ పాత ప్రపంచముపై వైరాగ్యము ఉండాలి. వారైతే హఠయోగముతో హద్దులోని సన్యాసం చేసి అడవిలోకి వెళ్ళి కూర్చుంటారు. మీదైతే మొత్తం పాత ప్రపంచమంతటిపైన వైరాగ్యము. ఇక్కడైతే అపారమైన దుఃఖాలు ఉన్నాయి. కొత్త సత్యుగి ప్రపంచంలో అపారమైన సుఖాలు ఉన్నాయి. కావున తప్పకుండా దానినే తలుచుకుంటారు. ఇక్కడ అందరూ దుఃఖాన్ని ఇచ్చేవారే. మాతాపితలు అందరూ వికారాలలో చిక్కుకునేలా చేస్తారు. తండ్రి అంటారు, కామం మహాశత్రువు. దానిని జయించడము ద్వారానే మీరు జగజ్జీతులుగా అవుతారు. ఈ రాజయోగాన్ని తండ్రి నేర్పిస్తారు. తద్వారా మనం ఈ పదవిని పొందుతాము. మీరు ఇలా చెప్పండి, మాకు స్వప్నంలో భగవంతుడు కనిపించి పావనంగా అయినట్లయితే స్వర్గరాజ్యం లభిస్తుంది అని చెప్తున్నారు. కావున ఇప్పుడు నేను ఈ ఒక్క జన్మ అపవిత్రంగా అయి నా రాజ్యాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? ఈ పవిత్రత విషయము పైనే గొడవలు జరుగుతాయి. ఈ దుశ్శాసనుడు నన్ను వివస్త్రగా చేస్తున్నాడు అని ద్రౌపది కూడా పిలిచింది. ద్రౌపదికి శ్రీకృష్ణుడు 21 చీరలను ఇచ్చినట్లుగా ఒక నాటకాన్ని కూడా చూపిస్తారు. ఇప్పుడు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎంతటి దుర్గతి జరిగింది! అపారమైన దుఃఖము ఉంది కదా. సత్యుగంలో అపారమైన సుఖము ఉండేది. అనేక అధర్మాలను వినాశనం చేసి ఒక్క సత్యధర్మాన్ని స్థాపన చేయటానికి ఇప్పుడు నేను వచ్చాను. మీకు రాజ్య భాగ్యాన్ని ఇచ్చి వానప్రస్థంలోకి వెళ్ళిపోతాను.
మళ్ళీ అర్ధకల్పం ఇక నా అవసరమే ఉండదు. మీరు ఎప్పుడూ నన్ను తలుచుకోను కూడా తలుచుకోరు. బాబా అర్థం చేయిస్తున్నారు. మీ గురించి అందరి మనసులో ఏవైతే తప్పుడు వైబ్రేషన్లు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి సరి అయిపోతున్నాయి. ఇకపోతే ముఖ్యమైన విషయము, ఈ ఒపీనియన్ను వ్రాయించండి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు. వారు వచ్చి రాజయోగాన్ని నేర్పించారు. పతిత పావనుడు కూడా తండ్రి. నీటి నదులు పావనంగా చెయ్యలేవు. నీరైతే అన్ని చోట్ల ఉంటుంది. ఇప్పుడు అనంతమైన తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలేయండి. ఆత్మయే ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. వారు మళ్ళీ ఆత్మ నిర్లేపి అని అనేస్తారు. ఆత్మనే పరమాత్మగా భావించడం, ఇవన్నీ భక్తి మార్గపు విషయాలు. పిల్లలు అంటారు, బాబా స్మృతి ఎలా చేయాలి? అరే, స్వయాన్ని ఆత్మగా అయితే భావిస్తారు కదా. ఆత్మ ఎంత చిన్నని బిందువు, కావున తన తండ్రి కూడా అంత చిన్నగానే ఉంటారు. వారు పునర్జన్మలలోకి రారు. బుద్ధిలో ఈ జ్ఞానము ఉంది. తండ్రి ఎందుకు గుర్తుకురారు? నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. పోనీ తండ్రిది పెద్ద రూపమనే భావించండి, కానీ స్మృతి అయితే ఒక్కరినే చేయండి. అప్పుడు మీ పాపాలు అంతమవుతాయి. ఇంకే ఉపాయమూ లేదు. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు అంటారు, బాబా మీ స్మృతి ద్వారా మేము పావనంగా అయి పావన ప్రపంచానికి, విశ్వానికి యజమానులుగా అవుతాం. కావున మేము ఎందుకు స్మృతి చెయ్యము? పరస్పరం ఒకరికొకరు కూడా స్మృతిని కలిగించుకోవాలి. అప్పుడు పాపాలు అంతమవుతాయి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం 1. ఏ విధముగా తండ్రి మరియు జ్ఞానం గుప్తంగా ఉన్నాయో అలాగే పురుషార్థం కూడా గుప్తంగా చేయాలి. పాటలు, కవితలు మొదలైన వాటికి బదులుగా మౌనంగా ఉండడం మంచిది. శాంతిగా నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయాలి. 2. పాత ప్రపంచం మారుతోంది. అందుకే దీని నుండి మమకారాన్ని తొలగించి వేయాలి. దీనిని చూస్తూ కూడా చూడకూడదు. బుద్ధిని కొత్త ప్రపంచముతో జోడించాలి.
బాబా వరదానం ఇస్తున్నారు. బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను నేచురల్ నేచర్ సహజ స్వభావంగా చేసుకునే సహజ పురుషార్థి భవ. వివరణ: బ్రాహ్మణ జన్మ కూడా విశేషమైనది. బ్రాహ్మణ ధర్మము మరియు కర్మ కూడా విశేషమైనవి, అనగా సర్వశ్రేష్టమైనవి. ఎందుకంటే బ్రాహ్మణులు కర్మలో సాకార బ్రహ్మాబాబాను ఫాలో చేస్తారు. కావున బ్రాహ్మణుల స్వభావం కూడా విశేషమైన స్వభావము. సాధారణ లేక మాయావి స్వభావము బ్రాహ్మణుల స్వభావము కాదు. కేవలం ఈ స్మృతి స్వరూపములోనే ఉండండి. నేను విశేష ఆత్మను. ఈ స్వభావం ఎప్పుడైతే సహజమవుతుందో అప్పుడు తండ్రి సమానంగా అవ్వటమును సహజంగా అనుభవం చేస్తారు. స్మృతి స్వరూపుల నుండి సమర్థ స్వరూపులుగా అవుతారు. ఇదే సహజ పురుషార్థము. స్లోగన్: పవిత్రత మరియు శాంతి యొక్క లైట్ను నలువైపులా వ్యాపింపచేసేవారే లైట్ హౌస్లు. ఓం శాంతి.